Hi friends, welcome to our channel Gola 2025. సప్త చిరంజీవులు విభీషణుడు. ఫ్రెండ్స్, ఇప్పటివరకు సప్త చిరంజీవుల్లో అశ్వత్థామ, బలిచక్రవర్తి, హనుమంతుడి గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో సప్త చిరంజీవులో ఒకరైన విభీషణుడి గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేసి షేర్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సప్త చిరంజీవుల్లో నాలుగవ వ్యక్తి అయిన విభీషణుడి గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, త్రేతాయుగానికి చెందిన లంకాధిపతి రావణాసురునికి తమ్ముడు విభీషణుడు. వివస్వుడు కైకసి దంపతుల మొదటి సంతానం రావణుడు, రెండవ సంతానం కుంభకర్ణుడు కాగా మూడవ సంతానం విభీషణుడు. వీరంతా రాక్షస జాతికి చెందిన వారే అయినప్పటికీ విభీషణుడు సుగుణ సంపన్నుడు, గొప్ప రామభక్తుడు, సప్త చిరంజీవుల్లో ఒకడు. రావణాసురుడికి సొంత తమ్ముడే అయినప్పటికీ ఇద్దరి మనస్తత్వాలకు గుణగణాలకు పొంతనే ఉండదు. అన్న రావణుడి తరహాలో దుర్మార్గాలకు పాల్పడలేదు విభీషణుడు. దుష్కార్యాలు తలపెట్టలేదు. అన్న చేసిన తప్పులను సమర్థించలేదు. క్రూరత్వానికి ఆమెర దూరంలో ఉండే వ్యక్తి విభీషణుడు. అయితే విభీషణుడు సౌమ్యుడే, కానీ పిరికివాడు మాత్రం కాదు. ధైర్య సాహసాలకు కొదవేం లేదు. బల పరాక్రమవంతుడు. అన్న పట్ల అభిమానం ఉన్నప్పటికీ చెడు లక్షణాలు కావడం, తప్పుడు మార్గాల్లో వెళ్ళడం కాబట్టే అతనితో విభేదించేవాడు. రావణుడు అయోధ్య నుంచి సీతమ్మవారిని ఎత్తుకు అపహరించుకొస్తే తప్పు అని చెప్పి తిరిగి రామునికి అప్పగించాల్సిందిగా సూచించాడు విభీషణుడు. రాముని శక్తియుక్తులు గుర్తు చేసి కయ్యానికి కాలుదువ్వొద్దని హితబోధ సైతం చేశాడు విభీషణుడు. రావణుడు తమ్ముని మాట వినలేదు. పగవాని పక్షాన నిలబడతావా, పగవాడిని సమర్థిస్తావా అంటూ కోపం పట్టలేక విభీషణుడిని <clears throat> లంక నుంచి వెళ్ళగొడతాడు. అన్నమాట ప్రకారం లంకను వదిలి ఒంటరిగా రాముని చేరతాడు విభీషణుడు. సుగ్రీవుడు తదితరులు సందేహించిన రాముడు విభీషణుడిని చేరదీస్తాడు. ఇద్దరి మధ్య స్నేహం కుదిరి మంచి మిత్రులవుతారు.
ఇకపోతే యుద్ధంలో విభీషణుడు అనేక రకాల విషయాలని రాముడికి చెప్పి యుద్ధంలో గెలిచేందుకు సహకరిస్తాడు. ఇంద్రజిత్తుని ఎదుర్కొనే విషయంలో రామలక్ష్మణులు ఇబ్బందులకు గురైనప్పుడు విభీషణుడు ఇచ్చిన సలహాలు వారికి ఉపకరించాయి. ఇంద్రజిత్తుకు శక్తియుక్తులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి, ఆ శక్తులను అతను ఎక్కడ దాస్తాడు, అతన్ని ఓడించడం <clears throat> ఎలా అనే విషయాలన్నీ చెప్పి అతని అంతానికి కారణమవుతాడు. విభీషణుడు చెప్పిన ప్రకారం రాముడు ఇంద్రజిత్తు తన శక్తులను దాచుకున్న గుడిని ధ్వంసం చేసి శక్తిహీనుడిని చేస్తాడు. ఆ తర్వాత మాత్రమే ఇంద్రజిత్తుని చంపడానికి రాముడికి సాధ్యమవుతుంది. అంతేకాదు, రావణుని ఎదుర్కోవడం రామునికి కష్టమైన సందర్భంలో విభీషణుడే సహాయపడ్డాడు. విభీషణుడి సలహాలు, రావణుడి అంతం. లంకను చేరే క్రమంలో సముద్రాన్ని దాటేందుకు విభీషణుడి సలహాలు తీసుకున్నాడు రాముడు. ఆ మేరకే సముద్రుడిని ప్రార్థించి సమస్యను దాటాడు. అదేవిధంగా రావణాసురుడి బలాలు, బలహీనతలు మొత్తము రాముడికి వివరించి చెబుతాడు విభీషణుడు. రావణుడు పాతాళ హోమం చేయబోతున్నాడని, అది పూర్తయితే యాగఫలం సిద్ధిస్తే రావణుని గెలవడం కష్టసాధ్యమని కూడా హెచ్చరిస్తాడు విభీషణుడు. అంతేకాకుండా యాగానికి భంగం కలిగించమని, అదే మన బలమని, ఇప్పుడే బలాన్ని చూపించాలని సూచిస్తాడు. ఆ ఫలితంగానే రావరావణ యుద్ధం మొదలవుతుంది. రావణుడు బొడ్డు దగ్గర అమృత బాండాన్ని దాచాడని, అదే ఆయువు పట్టని, దాన్ని ఛేదించాలని రాముడికి తెలియజేస్తాడు విభీషణుడు. ఆ ఆయుపట్టు గుట్టు అందుకున్న రాముడు రావణాసురుడి అంతాన్ని చేయడానికి మార్గం సుగమమైనట్టుగా పురాణాలు చెబుతున్నాయి. అతను చెప్పిన ప్రకారం, విభీషణుడు చెప్పిన ప్రకారం రాముడు అమృత బాండం పగిలేలా రావణుని పొట్టలో బాణం వేసి అంతం చేశాడని ఆ కథనాల సారాంశంగా ఉంది. బ్రహ్మవరాలు, ధర్మ మార్గం. విభీషణుడు రావరావణ యుద్ధానికి ముందు చాలా కాలం ముందు నుంచే బ్రహ్మ గురించి తపస్సు చేస్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అడగగా ధర్మ మార్గాల్లో నిలిచేలా చూడమని, అదే తనకు చాలని కోరుకుంటాడు విభీషణుడు.
విభీషణుని కోరికకు సంతోషించిన బ్రహ్మ దేవుడు ధర్మ మార్గంలో నిలిచేలా, అమరుడై జీవించి ఉండేలా వరం ప్రసాదిస్తాడు విభీషణుడికి. ఆ విధంగా విభీషణుడు సప్త చిరంజీవిగా, సప్త చిరంజీవుల్లో ఒకడిగా మిగిలిపోయాడని పురాణ కథనాల ద్వారా మనకు తెలుస్తున్నది. రావణాసురుని మరణం తర్వాత విభీషణునికి లంకా పట్టాభిషేకం చేపిస్తాడు రాముడు. చివరి వరకు ధర్మబద్ధంగా శ్రీరామ భక్తునిగా ఉన్నాడు విభీషణుడు.